ఎంత పెద్ద నెక్ అయినా సరే మనకు జారకుండా ఉండడానికి ఇక్కడ ఒక చిన్న ట్రిక్ చెప్తాను. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి మనకు ఈ 3 డాట్స్ ఉంటాయి. Hey guys, welcome again. ఇప్పుడు పార్ట్ 2 బ్లౌజ్లో బ్యాక్ కంప్లీట్ చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ చూద్దాం. ఫ్రంట్ కటింగ్ ఎలా ఉంటుంది, ఫ్రంట్ మార్కింగ్ ఎలా ఉంటుంది, కటింగ్ ఎలా ఉంటుంది చూద్దామా. సేమ్ క్లాత్ పైన మీకు ఇప్పుడు ఫ్రంట్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఈ ఫ్రంట్ మార్కింగ్కి బ్యాక్ అనేది కంపల్సరీ. సో బ్యాక్ పార్ట్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది తీసుకుందాం ఫస్ట్. ఇదే కదా ఇందాక మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్. సో దీన్ని ఏం చేయాలి ఫస్ట్ అంటే ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకుందాం. 2 ఇంచెస్ కింద వైపు ఫోల్డ్ చేసుకుందాం. ఇది పైన, ఇది కింద. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా క్రాస్గా చూస్తున్నారు కదా, క్రాస్గా ఆర్మోల్ వచ్చేసి బయట వైపు, నెక్ పార్ట్ వచ్చేసి లోపల వైపు ఉండేటట్టు ఇలా క్రాస్గా వేసుకుందాం. చూడండి, ఇది క్రాస్, ఇలా క్రాస్గా క్లాత్ని వేసేసుకుందాం. అడ్జస్ట్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, పైన కింద క్లాత్ కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఇలా వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఇక్కడ వరకు మీకు. నెక్స్ట్ ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుందాం. పై వరకు అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ నెక్ వస్తుంది, మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది కాబట్టి పై వరకు అవసరం లేదు. ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఎంత పెద్ద నెక్ అయినా సరే మనకు జారకుండా ఉండడానికి ఇక్కడ ఒక చిన్న ట్రిక్ చెప్తాను మీకు, రండి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పైన మనం మార్కింగ్ ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలంటే కొంచెం చూడండి, ఓన్లీ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఇలా జరిపి నెక్ కూడా ఒక హాఫ్ ఇంచ్ జరిపి ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ జరపడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ వచ్చేసి మనకు నెక్ పార్ట్ 2 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ ఏమవుతుంది ఫ్రంట్ వచ్చేసరికి మనకు 1.5 ఇంచ్ అవుతుంది. అంటే ఇక్కడ ఇది మనం తగ్గించేసరికి ఏమవుతుందంటే నెక్ పట్టేస్తుంది అనమాట. ఇంకా మనకు అది ఎంత పెద్ద నెక్ అయినా అసలు జారదు, ఇంకా అసలు అంటే అసలు జారదు. యాక్చువల్గా మనకి మెజర్మెంట్ ఇది కదా, కాకపోతే మనం ఒక హాఫ్ ఇంచ్ ఇటు జరిపి అండ్ నెక్ను కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇటు జరిపి మార్కింగ్ చేసుకున్నాం అనమాట. దీనివల్ల మనం అసలు ఎంత పెద్ద నెక్ అవ్వనివ్వండి, బ్యాక్ నెక్ అసలు జారదు ఇంకా ఇలా కట్ చేసుకుంటే.
ఇప్పుడు ఇది తీసేస్తున్నాను. ఇంకా ఫ్రంట్ నెక్ గీసుకుందాం. ఫ్రంట్ నెక్ ఆల్మోస్ట్ 7.5 అయితే సరిపోతుందండి. ఎవరికైనా 7, 7.5 అయితే సరిపోతుంది. ఇంకా నేను ఎక్కువ డీప్ అయ్యాను అన్న వాళ్ళకి 7 పెట్టండి. అండ్ స్టాండర్డ్ మెజర్మెంట్ వచ్చేసి front neck 7 or 7.5. Heavy అంటే బాగా హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి 8 వరకు కూడా పెట్టొచ్చు. యాక్చువల్గా అయితే స్టాండర్డ్ మెజర్మెంట్ వచ్చేసి 7.5. సో నేను ఇక్కడ కూడా 7.5 పెడుతున్నాను. చూడండి ఎలా పెడుతున్నాను. 7.5 ఫ్రంట్ నెక్ ఎట్లా మార్కింగ్ చేస్తున్నానో చూడండి. మన మెజర్మెంట్ ఇది. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైన వదిలేసి చూడండి 7.5 దగ్గర మార్కింగ్ పెడుతుంది. ఇక్కడ 3 ఇంచెస్ సేమ్. ఇక్కడ నుంచి ఇక్కడ లైన్ కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్ గీసేసుకోవాలి రౌండ్. ఫ్రంట్ నెక్ వచ్చేసింది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు హుక్స్ అండ్ ఈ కాజా వేసుకునే పట్టి ఎలా గీసుకోవాలి అంటే మెజర్మెంట్ లేదు మన దగ్గర, మెజర్మెంట్ లేదు, స్టాండర్డ్ మెజర్మెంట్ ఎట్లా పెట్టాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ మనకు హుక్స్ పట్టి కాజా పట్టి వచ్చేసి సపోజ్ 5.5 కావాలనుకోండి, 5.5 are 6 inches కావాలనుకుందాం సపోజ్. ఈ 6 ఇంచెస్లో నుంచి ఫస్ట్ 3 ఇంచెస్ మైనస్ చేసేసేయండి. 6 ఇంచెస్లోంచి ఫస్ట్ 3 ఇంచెస్ మైనస్ చేస్తే మనకి ఎంత ఉండిపోయింది, 3 ఇంచెస్ ఉంది. ఈ 3 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేయండి. 3 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 4 ఇంచెస్ అవుతుంది. ఆ 4 ఇంచెస్ ఇక్కడ పెట్టుకోండి. అర్థమైంది కదా? మన 4 ఇంచెస్ ఎందుకు అని అంటే ఇక్కడ స్టిచెస్కి పోతుంది అండ్ ఇక్కడ మనకు డాట్ వస్తుంది కాబట్టి టోటల్గా 1 ఇంచ్ మనకు ఓవరాల్గా స్టిచెస్కి పోయి డాట్కి పోయి 1 ఇంచ్ మనకు మైనస్ అయిపోతుంది కాబట్టి మనం ఇక్కడ 3 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 4 ఇంచెస్ చేసినాం. మళ్ళీ స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక మనకు రెడీ 3 ఇంచెస్ వస్తుంది. ఇది 3 ఇంచెస్ అండ్ మనకు క్రాస్ బెల్ట్ వస్తుంది, అదొక 3 ఇంచెస్ 3 ఇంచెస్ 3 ఇంచెస్ కలిపి 6 ఇంచెస్ మనకు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది రెడీ అవుతుంది అనమాట. ఇది దీని కథ. సో crosscutting బ్లౌజ్కి మనకు ఈ 3 డాట్స్ ఉంటాయి అండ్ ఇది ఒకటి సెంటర్ డాట్, ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ ఉంటుంది, ఇది వచ్చేసి ఆర్మ్ హోల్ దగ్గర డాట్ ఉంటుంది. కొంతమంది ఫోర్త్ డాట్ కూడా పెడతారు, అది యాక్చువల్గా అవసరం లేదు. మనకు 1 2 3 డాట్స్ అయితే అవసరం. సో ఈ మెయిన్ డాట్ ఎలా పెట్టుకోవాలో చెప్తాను. అంటే ఈ క్రాస్ బెల్ట్ దగ్గర ఈ కింద ఈ డాట్ ఎట్లా పెట్టుకోవాలి ఫస్ట్ చూద్దాం, ఫస్ట్ అది చూద్దాం. సో ఈ 30 సైజ్ బ్లౌజ్కి డాట్ పాయింట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. 30 సైజ్ బ్లౌజ్కి డాట్ పాయింట్ వచ్చేసి 10 and 12.5.
10, 12.5 ఉంటుంది. అంటే నిప్పల్ పాయింట్ వచ్చేసి 10, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి నిప్పల్ పాయింట్ వచ్చేసి 10, నిప్పల్ పాయింట్ నుంచి కిందికి 12.5, కిందికి 12.5 ప్లస్ హాఫ్ ఇంచ్ మనకి స్టిచెస్కి కావాలి కాబట్టి 13. So 9, 10 and 12.5 plus half inch అంటే 13. మొత్తం అక్కడ నుంచి ఇక్కడికి ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టేప్ ఈ రెండింటి మధ్యలో పెట్టండి, షోల్డర్ మధ్యలో టేప్ పెట్టేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం స్టిచెస్ వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ స్టిచెస్ వదిలిపెట్టుకొని చూడండి, ఇక్కడ 10 దగ్గర ఒక మార్కింగ్, 13 దగ్గర ఒక మార్కింగ్, 10 అండ్ 13, 10 దగ్గర 13 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఇది ఎంత డిస్టెన్స్లో రావాలంటే 4 ఇంచెస్ డిస్టెన్స్లో రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచెస్ ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా సేమ్ 4 ఇంచెస్. ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకున్నాం. స్ట్రైట్ లైన్ గీసేసుకున్నాం. నెక్స్ట్ మనకి ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1.2, ఇక్కడ నుంచి ఇక్కడికి 1.2, టోటల్గా 3 ఇంచెస్ ఉండాలన్నమాట. ఇది టోటల్గా ఇది 3 ఇంచెస్ ఉండాలి. చూడండి, 3 ఇంచెస్కి 1 పాయింట్ అటు ఇటు ఉంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 1.2, ఇక్కడ నుంచి ఇక్కడికి 1.2 మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇది మెయిన్ డాట్ కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చే డాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా దీనికి స్ట్రైట్గా. నెక్స్ట్ వచ్చేసి ఈ మనం ఏదైతే ఉక్స్ పట్టి కాజా పట్టి తీసుకున్నామో దీని మధ్యలో ఈ 3 వచ్చేసినాయి కదా, 1 2 3, 3 కంప్లీట్గా మనం మార్కింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ ఏవైతే మన డాట్స్ ఉన్నాయో వీటిని మార్కింగ్ చేసుకుందాం. ఈ సైడ్ ఏవైతే మనకి సైడ్ ఈ లైన్స్ వచ్చినాయో వీటిని ఎగ్జాక్ట్గా ఎట్లా ఉందో, బ్యాక్ సైడ్ ఇది మనం 9 ఇంచెస్ తీసుకున్నాం కదా, సో ఇక్కడ ఎంత తీసుకోవాలి, ఫ్రంట్కి ఎంత తీసుకోవాలి అనేది చూద్దాం. సో ఇక్కడ ఈ 9 ఇంచెస్లో నుంచి 2 ఇంచెస్ మైనస్ చేయండి, ఎందుకంటే ఇక్కడ కూడా మనం 2 ఇంచెస్ మైనస్ చేసినాం కాబట్టి ఈ సైడ్కి కూడా 2 ఇంచెస్ మైనస్ చేయండి. 9 ఇంచెస్ నుంచి 2 మైనస్ అయితే ఎంత అవుతుంది, 9 ఇంచెస్ నుంచి 2 మైనస్ అయితే 7.
7 దగ్గర మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, మెయిన్ స్టెప్ మనకి ఇక్కడ వరకు ఇది వచ్చింది కదా. సో ఇది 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 కలుపుతూ ఒక లైన్ గీసుకోవాలి. చూడండి మెయిన్ స్టెప్ ఇదే బ్లౌజ్. నెక్స్ట్ ఇక్కడ ఖచ్చితంగా లోతు తీయాలి. సో ఆ లోతు ఎట్లా తీయాలో చూడండి. హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ బ్యాక్ తీసుకోండి. ఫస్ట్ బ్యాక్ తీసుకొని బ్యాక్ని ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేయండి. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి మనకు క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకోండి. క్రాస్గా పెట్టుకొని దీన్ని ఎట్లా ఉందో అట్లా లైన్స్ గీసుకోండి. లైన్స్ గీసుకొని డాట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇక్కడ అక్కడ డాట్స్ పెట్టేసుకొని ఇప్పుడు మొత్తం గీసిన తర్వాత ఎంత పెద్ద నెక్ ఉన్నా మనకు జారొద్దు అని అనుకుంటే దీన్ని ఏం చేయాలంటే కొంచెం ఇలా జరిపి ఇప్పుడు ఇది మెయిన్ అనమాట, ఇది ఇంకా మనకు అవసరం లేదు. కొంచెం జరిపి ఆర్మోల్ని ఇక్కడ నెక్ని ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా ఫస్ట్ పెట్టుకోండి, ఇది మనకు అవసరం లేదు. ఒక హాఫ్ ఇంచ్ ఇటు లోపలికి జరిపేసి గీసుకున్నాం. ఇలా గీసుకున్న తర్వాత దీంతో పని అయిపోయింది, పక్కన పడింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ ఎట్లా గీసుకోవాలి అంటే ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్ స్టిచెస్ వదిలిపెట్టి టేప్ ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకొని 7.5 ఇంచెస్ పెట్టుకున్నాం. నార్మల్గా స్టాండర్డ్ మెజర్మెంట్ వచ్చేసి 7 or 7.5, mostly 7.5 use చేస్తాం మనం ఫ్రంట్ నెక్. మోస్ట్లీ 7.5 యూజ్ చేస్తాం. ఇంకా హెవీ పర్సనాలిటీ బాగా లావు ఉన్నారు అని అనుకుంటే 8 ఇంచెస్ మనం యూజ్ చేయొచ్చు. చిన్నగా ఉన్నారు, వాళ్ళకు చెస్ట్ తక్కువ ఉంది, చిన్నగా ఉన్నారు అని అనుకుంటే వాళ్ళకి 7 ఇంచెస్ పెట్టుకుంటే అయిపోతుంది. కానీ రెగ్యులర్గా మనం యూజ్ చేసేది వచ్చేసి 7.5 inches front neck. So ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా 7.5 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక లైన్ తీసుకుంటే బాక్స్ ఫామ్ అవుతుంది. ఆ బాక్స్ నుంచి మనం ఇలా ఒక కర్వ్ తీసుకుంటే మనం ఫ్రంట్ నెక్ రెడీ అయిపోతుంది. ఫ్రంట్ నెక్ తర్వాత మనకు కావాల్సింది ఉక్స్ పట్టి అండ్ కాజా పట్టి. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి మనం 6 ఇంచెస్ కావాలనుకుంటే 6 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ మైనస్ చేయండి. ఎందుకంటే 3 ఇంచెస్ మళ్ళీ మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ వస్తుంది కాబట్టి 3 ఇంచెస్ మైనస్ చేసేసి మనకు 3 ఇంచెస్ మిగులుతుంది. ఆ 3 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 4 ఇంచెస్ అవుతుంది. ఆ 4 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఈ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకు 3 డాట్స్ ఉంటాయి. ఈ 3 డాట్స్లో ఫస్ట్ ఈ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మిగతా డాట్స్ వాటికవే వచ్చేస్తాయి. ఫస్ట్ ఈ డాట్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలంటే మనం తీసుకున్న సైజ్ వచ్చేసి 30 వెస్ట్ 30 సైజ్ అనమాట. మనం తీసుకుంది వెస్ట్ సైజ్ 30. సో వీళ్ళకు డాట్ పాయింట్ వచ్చేసి 10 10 12.5 ఉంటుంది. అంటే నిప్పల్ పాయింట్ 10 అండ్ దాని కింద వచ్చేసి 12.5, అంటే నిప్పల్ పాయింట్ ఒకటి వచ్చేసి దానికి 2.5 మనం యాడ్ చేసుకోవాలి. 2.5 are 3, chest ఎక్కువ ఉన్న వాళ్ళకి 3, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 2.5 సరిపోతుంది. 2.5 యాడ్ చేసుకోవాలి. సో మనకు నిప్పల్ పాయింట్ వచ్చేసి 10 వచ్చింది. 10 అక్కడ నుంచి 2.5 ఇంచెస్ అంటే మనకు 12.5 వస్తుంది. హాఫ్ ఇంచ్ మనం స్టిచెస్కి యాడ్ చేసుకొని 13 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. అండ్ ఈ నిప్పల్ పాయింట్కి దీనికి ఎంత డిఫరెన్స్ ఉండాలంటే 4 ఇంచెస్ డిఫరెన్స్. ఇక్కడ నుంచి ఇక్కడ 4 ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడ 4 ఇంచెస్ మనం మార్క్ చేసుకున్న తర్వాత మనకు ఒక లైన్ ఫామ్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 2.2, 1.2, 1.2 డిస్టెన్స్లో 2 పాయింట్స్ పెట్టుకొని అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ లైన్, ఇక్కడ నుంచి ఒక లైన్ గీసేసుకుంటే మనకు మెయిన్ డాట్ వచ్చేస్తుంది. తర్వాత ఈ డాట్ ఎలా గీసుకోవాలంటే దీనికి ఇలా స్ట్రైట్గా పెట్టి గీసేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ లైన్కి ఈ లైన్ స్ట్రైట్గా ఉండాలి. ఇలా గీసేసుకుంటే ఈ డాట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ మన ఉక్స్ పట్టి కాజా పట్టికి మిడిల్లో ఒక లైన్ గీసేసుకుంటే ఈ డాట్ వచ్చేస్తుంది. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ వచ్చేసి మనకు 9 ఇంచెస్ ఉంది. సో ఇక్కడ ఎంత పెట్టుకోవాలి అంటే ఆల్రెడీ మనం 2 ఇంచెస్ మైనస్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 2 ఇంచెస్ మైనస్ చేసేసుకొని 9 - 2 = 7 కాబట్టి ఆ 7 ఇంచెస్ ఇక్కడ పెట్టుకోవాలి. 7 ఇంచెస్ వరకు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ మార్కింగ్ వచ్చింది, ఈ మార్కింగ్ వచ్చింది, ఈ మార్కింగ్ వచ్చింది. అప్పుడు ఈ అన్నిటిని కలుపుతూ ఇలా కరువు గీసేసేయాలి. సో ఇది మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ ఆర్మ్ హోల్ ఏదైతుందో ఈ ఆర్మ్ హోల్ కంపల్సరీ ఫ్రంట్ దానికి మనం కొంచెం లోతు తీయాలి. లోతు ఎందుకు తీయాలంటే ఇక్కడ మనం దీన్ని కుడతాం కాబట్టి, ఇక్కడ ఈ డాట్ అనేది పట్టి కుట్టేస్తాం కాబట్టి మనకు హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఇక్కడ డెప్త్ తీయాలి. ఆ హాఫ్ ఇంచ్ డెప్త్ ఇలా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంతకు మించి అవసరం లేదు. Half inch, only half inch depth తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ డెప్త్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ డెప్త్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసి దీంట్లో కలిపేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఫ్రంట్. సో ఫ్రంట్ ఎట్లా కట్ చేయాలి చూద్దాం. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కంప్లీట్ అయినాక బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకోవాలి.
Back, ఇది side, back, front.
Hey guys, చూసారు కదా ఫ్రంట్ మార్కింగ్ అండ్ కటింగ్. దీంట్లో డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో అడగండి. అండ్ ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ప్రాబ్లం అనిపిస్తే కూడా నాకు చెప్పండి, నేను ఇంకా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Please follow my channel and subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye, wait for next video.